सदैव रामा, ओं शुक्रेन रामा, ओं राम, ओं जगदेन वेंद्र वास्तव धमानी, ओं वस्ताम होते आमी कंषणि दर्शनीय दर्शन परम मोहसार चित्रे, ओं भूरेन्यवरणा हरि निश्चल नचित, एवं रक्षे नगराने, ऐशान हन्या गण्डे, तुम जाता तू इस पर वैश्विका पर स्वर्णा भेद, शिव दशरथा भेद, आज तेरे परम स

పాలమూరు పట్టణ హైందవ బంధువులందరికీ కూడా పాలమూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా శ్రావణ శుక్రవార వరలక్ష్మి పూజ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు ఈ అంబాభవని దేవాలయ ప్రాంగణంలో గత నూట యాభై ఐదు సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం రోజున ఇక్కడ మాత వ్రతాలు తర్వాత సాయంత్రం పూట సత్యనారాయణ స్వామి వ్రతం కార్యక్రమాలు దేదివ్యమానంగా జరుగుతూ ఉంటాయి ఈ కార్యక్రమానికి భక్తులు చాలా అధిక సంఖ్యలో పాలమూర్ నలుమూలల నుండి పాల్గొంటారు ప్రతి పౌర్ణమి రోజున ఈ ఆలయ ప్రాంగణంలో పేదలకు అన్నదాన కార్యక్రమం అలాగే అమ్మవారుకు సమర్పించిన చీర సార పేదవాళ్ళకు ఉచితంగా పం పంపిణీ చేయడం లాంటి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి సో ఈ కార్యక్రమంలో భాగంగా ఇప్పుడు రాబోయే పౌర్ణమి రోజు అంటే రేపు మధ్యాహ్నం ఒంటి గంట వరకు స్వామి వ్రతాలు తర్వాత అన్నదాన కార్యక్రమం ఉంటుంది సో ప్రతి ఒక్క హైందవ బంధుడు ప్లస్ పాలమూరు పట్టణ ప్రజలందరూ కులమతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ పాల్గొనవలసిందిగా కోరుకుంటున్నాము తర్వాత ఈ నెల ఇరవై రెండవ తారీఖు స్వాతంత్రం వచ్చిన తర్వాత స్వర్ణక్షరాలతో లిఖించదగ్గ ఒక గొప్ప కార్యక్రమం ఇక్కడ ప్రారంభం కాబోతుంది అది ఏమిటిది అనేది పాలమూరు ప్రజలందరూ కూడా ఇరవై రెండవ తారీఖు వరకు ఎదురు చూడవలసిందిగా మనవి భవానీ టెంపుల్ అశోక్ టాగీస్ దగ్గర ఉన్నది గత నూట ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడ ప్రతి ఏటా ఆషాఢ మాసంలో ఆషాఢ బోనాల పూజ జరుగుతుంది మరియు అలాగే ప్రతి శ్రావణ మాసంలో ఇక్కడ సంతోషి మాత పూజలు జరుగుతాయి ప్రతి శుక్రవారం కూడా సంతోషిమాత పూజలు జరుగుతుంటాయి తర్వాత కార్తీక మాసంలో కూడా పూజలు జరుగుతుంటాయి ఇక్కడ చాలామంది భక్తులు ఇక్కడ వస్తుంటారు పూజలకు తర్వాత ఇది చాలా పురాతనమైన దేవాలయము మహబూబ్నగర్ నడిబొడ్డున ఉన్నది అంబాభవాని ఈశ్వరుడు మరియు సంతోషమాత దేవాలయాలు ఆంజనేయ స్వామి దేవాలయము ప్రస్తుతం ఆంజనేయ స్వామి దేవాలయము కన్స్ట్రక్షన్లో ఉన్నది తర్వాత ప్రతి పౌర్ణమికి ఈ అంబాబానీ గుడిలో సత్యనారాయణ వ్రతం సామూహిక సత్యనారాయణ వ్రతం జరుగుతుంది మరియు ప్రతీ నెల మాస శివరాత్రి